దర్శి ఏఎంసీ చైర్మన్గా టీడీపీ నాయకురాలు దారం నాగవేణినే, ఎలాంటి అపోహలు వద్దు, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. దర్శి వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవిపై కంప్యూటర్ ఆపరేటర్ తప్పిదం వల్ల మార్కెట్ కమిటీ పేర్లలో గందరగోళం ఏర్పడినట్లు తన దృష్టికి వచ్చిందని, తిరిగి వాటిని సరిచేయడం జరుగుతుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు వివరించారు. పార్టీ నిర్ణయం ప్రకారం ఏకగ్రీవంగా ఎన్నుకున్న దారం సుబ్బారావు గారి సతీమణి దారం నాగవేణినే దర్శి మార్కెట్ చైర్మన్ అని, దీనిపై ఎలాంటి మార్పు లేదని డాక్టర్ లక్ష్మి గారు స్పష్టం చేశారు. మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రతిపాదించిన బీజేపీ నేత మాడపాకుల శ్రీను గారి సతీమణి నారాయణమ్మ పేరు పొరపాటున చైర్మన్గా కంప్యూటర్ ఆపరేటర్ టైప్ చేశాడని, నారాయణమ్మ గారు డైరెక్టర్గా కొనసాగుతారని డాక్టర్ లక్ష్మి వివరించారు. వైస్ చైర్మన్గా బీసీ వర్గానికి చెందిన కోడిగ మస్తాన్ రావు గారని తెలిపారు. అందులో కూడా డైరెక్టర్గా ప్రతిపాదించిన బొడ్డు నాగేంద్రం పేరు పొరపాటున వచ్చినట్లు తెలుస్తుందని ఆమె చెప్పారు. దర్శి ఏఎంసీ చైర్మన్గా కాపు సామాజిక వర్గానికి చెందిన టీడీపీ నేత దారం నాగవేణి, వైస్ చైర్మన్గా బీసీ సామాజిక వర్గానికి చెందిన కోడిగ మస్తాన్ రావుని డాక్టర్ లక్ష్మి శుక్రవారం ఒక ప్రకటనలో స్పష్టతనిచ్చారు.